హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 19వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడే తినడానికి కూర్చుంటున్న నందిని ఆవిడ అలా మాట్లాడడంతో తన రూమ్కి వెళ్ళిపోయింది. ఫోన్ చేసి అడగాలని అనిపించలేదు. తినడానికి వెళ్తే మళ్ళీ ఏం అడుగుతుందో అనుకుని అలాగే బెడ్పై పడుకుండిపోయింది నందిని. అలా ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలియకుండానే నిద్రపోయింది నందిని. అర్ధరాత్రి దాటుతుండగా తలుపులు దబదబా అంటూ కొడుతున్నాడు అభినందన్. గాఢ నిద్రలో ఉండడంతో అసలు నందినికి మెలకువ రాలేదు. ఆ చప్పుడుకి జగతి నిద్రలేచి హాల్లోకి వచ్చింది. ఈ సమయంలో ఎవరబ్బా అనుకుంటూనే రాత్రివాడు వచ్చాడా లేడా, ఇప్పుడే వస్తున్నాడో ఏంటో అనుకుని వెళ్ళి తలుపు తీసింది జగతి. తలుపు తీయగానే అంతసేపు తలుపుకు జాగిర్ల పడి ఉన్న అభినందన్ నేరుగా వచ్చి తల్లిపై పడ్డాడు. వెనక్కి పడబోయిన జగతి నిలదొక్కుని అభినందన్ని పట్టుకుంది. మందు వాసన గుప్పుమంది అభినందన్ దగ్గర. రేయ్, తాగి వచ్చావా? ఎప్పటి నుండి ఈ అలవాటు నేర్చుకున్నావురా? నువ్వు చదివిన చదువేంటి? నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏంటి? అర్ధరాత్రి ఈ తిరుగుళ్ళు ఏంటి? ఇంత రాత్రి అయ్యేదాకా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంది జగతి కంగారుగా. కానీ అవేవీ పట్టించుకునే పరిస్థితిలో అభినందన్ లేడు. బాగా తూగుతూ ఉన్నాడు అభినందన్. ఒక్కతే పట్టుకోలేక నందిని అంటూ గట్టిగా పిలిచింది జగతి. నందిని దగ్గర నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో అలాగే కష్టపడి అభినందన్ని నడిపించుకుంటూ అతని రూమ్ వరకు తీసుకువెళ్ళింది జగతి. ఇలా ఊగుతున్నావు, అసలు బయట నుండి ఇంటి దాకా ఎలా వచ్చావురా? అసలు ఎప్పుడూ లేను అలవాటు ఇదేంటి? అసలు నీకేమైంది అంటూ కళ్ళు ఒత్తుకుంటూ అభినందన్ రూమ్ లోపలికి తీసుకువెళ్ళింది. నందిని హాయిగా బెడ్పై పడుకుని ఉంది. నందిని అంటూ పిలిచింది జగతి మళ్ళీ. నందినిలో ఎలాంటి ఉలుకు పలుకు లేదు. చిరాకు వచ్చింది జగతికి. వాడి ఇంటికి రాలేదు ఏంటి అంటే సమాధానం లేదు. ఎందుకు రాలేదు కనుక్కోమంటే తనకు చెప్పను కూడా లేదు. మొగుడు ఇంటికి రాకున్నా కూడా హాయిగా ప్రశాంతంగా పడుకుంది. ఇంత గట్టిగా పిలుస్తున్నా పలకడం లేదు. అసలు ఈ పిల్లకు బాధ్యత అనేది ఉందా అనుకుని చాలా కోపంగా నందిని అంటూ చాలా గట్టిగా పిలిచింది జగతి. అలా పిలవడంతో ఆ రూమ్ అంతా ప్రతిధ్వనించింది. దిగ్గున లేచి కూర్చుంది నందిని. హఠాత్తుగా నిద్ర నుండి లేవడం వల్ల నందిని గుండె దడ అమాంతం పెరిగిపోయింది. అసలు ఏం జరుగుతుందో, ఎక్కడ ఉన్నానో అన్నట్లు చూస్తూ ఉంది నందిని.
నందిని, ఎన్నిసార్లు పిలవాలి అని జగతి గట్టిగా అనడంతో అప్పుడు చూసింది జగతి ఇంకా అభినందన్ వైపుకి. అలా మిడిగుడ్లు వేసుకుని చూస్తావేంటి? వీడి మోయలేక చస్తున్నా. నువ్వు ముందు ఆ బెడ్ పై నుండి లేచి ఇలా ఇటురా, వీడిని పడుకోబెడదాం అని అనడంతో వెళ్ళి అభినందన్ని పట్టుకుంది జగతి సహాయంగా. ఇద్దరూ కలిసి అభినందన్ని బెడ్పై పడుకోబెట్టారు. అప్పుడు నందిని వైపు చూస్తూ, వీడు తాగడం ఎప్పటి నుండి మొదలుపెట్టాడు అని అంది జగతి. నాకు తెలియదు అత్తయ్య, ఇది వరకు ఒక 2 సార్లు కూడా తాగి వచ్చారు అని అంది జగతి అంది నందిని. ప్రతిదానికి నాకు తెలియదు అంటే సరిపోదు నందిని, నేను తినేటప్పుడు చెప్పాను కదా వాడు ఎక్కడికి వెళ్ళాడు కనుక్కొని నాకు చెప్పమని. అదేది పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు హాయిగా నిద్రపోతే వీడు రాత్రిళ్ళు తిరుగుతూ ఆరోగ్యం పాడు చేసుకోడా? భర్తపై ఆ మాత్రం బాధ్యత లేకపోతే ఎలా? అసలు వాడి ఇంటికి రాలేదన్న దిగులు నీలో ఏమాత్రం లేదు. చక్కగా పడుకున్నావు. ఎన్నిసార్లు పిలుస్తున్నా కూడా అంత మొద్దు నిద్ర ఏంటి? నేనైతే మీ మామయ్య గారు ఇంటికి రాకపోతే అసలు నిద్ర కూడా పోను. అలాంటిది వాడు వచ్చాక కూడా నేను ఎన్నిసార్లు పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా అంతలా నిద్రపోయావా? లేకపోతే నిద్రపోయినట్లు నటిస్తున్నావా అంటూ నందిని మొహం చూడకుండా మాట్లాడింది జగతి. నేను ఎందుకు నటిస్తాను అత్తయ్య, అవేం మాటలు అంది నందిని. చూస్తుంటే అలాగే అనిపించింది. వాడు రాలేదు ఎందుకు అన్న దిగులు నీలో లేదు. ఇదంతా చూస్తుంటే నీ వల్లే వాడు తాగుతున్నాడు అని కూడా అనిపిస్తుంది. అసలు మీరిద్దరు బాగానే ఉంటున్నారా? పెళ్ళై ఇంకా ఏడాది కూడా అవ్వలేదు. పెళ్ళాన్ని వదిలేసి తాగుతూ తిరగాల్సిన అవసరం వాడికి ఏమొచ్చింది? నిన్ను అడిగితేనేమో నాకు ఏదీ తెలియదు అంటున్నావు నిలదీస్తూ మాట్లాడింది జగతి నందినిని. నిజంగా నాకు తెలియదు అత్తయ్య అంది నందిని. సరే, ముందు వాడి సంగతి చూడు, వాడికి కొంచెం మజ్జిగ తాగిపించు, రేపు వాడితో మాట్లాడొచ్చు అంటూ ఆ గదిలో నుండి బయటకు వెళ్ళబోయింది జగతి. నందిని, నిన్ను బాగా చదివిస్తా, చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్లో నీకు కోచింగ్ ఇప్పిస్తా, నువ్వు ఏం కోరుకుంటే అది చేస్తా, కానీ నన్ను మాత్రం ఇలా చేయొద్దు, నన్ను ఇలా బాధ పెట్టొద్దు, నిన్ను ఏరి కోరి చేసుకున్నాను, నా ఆశలు అడియాశలు చేయొద్దు అంటూ గట్టిగా కలవరిస్తూ ఉన్నాడు అభినందన్. ఆ కలవరింతలు విని ఆగిపోయిన జగతి నందినిని ఒక దోషిలా చూసింది. ఆ చూపులు నా కొడుకును మొత్తం నువ్వే నాశనం చేస్తున్నావు అన్నట్లుగా తగిలాయి నందినికి. రేపు మాట్లాడుకుందాం అంటూ గదిలో నుండి బయటకు వెళ్ళిపోయింది జగతి.
కాళ్ళకి షూస్ అలాగే ఉన్నాయి. టక్ మొత్తం చెదిరిపోయింది. జుట్టంతా రేగిపోయింది. అంత ఉన్నత స్థానంలో ఉన్న తన భర్తనేనా ఇది అనిపించింది నందినికి ఒక్కసారిగా. అతని షూస్ తీసేసి నడుముకు ఉన్న బెల్ట్ను కూడా చాలా కష్టంగా తీసేసింది నందిని. అతన్ని బెడ్పై ఒక పద్ధతిగా పడుకోబెట్టడానికి చాలానే కష్టపడింది. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళి ఒక గ్లాస్లో కొద్దిగా పెరుగు వేసి మజ్జిగ చేస్తూ ఉంది. అది చూస్తూ ఉంటే తాగాలి అనిపించింది నందినికి. రాత్రి కూడా తినకుండా పడుకోవడం వల్ల తనకి కూడా ఆకలి గుర్తొచ్చింది. ఇది తాగి మళ్ళీ చేసుకోవచ్చులే అనుకుని అది తాగుతూ ఉండగా జగతి వచ్చింది. వాడలా పడి ఉన్నాడు, వాడికి మజ్జిగ తాగిపించమని చెప్తే నువ్వు తాగుతున్నావా, గొప్ప భార్యవి దొరికావులే మా వాడికి అని ఇంకో గ్లాస్ తీసుకుని మజ్జిగ తయారు చేసింది జగతి. తనని దోషిలాగా చూడడం చాలా ఇబ్బందిగా అనిపించింది నందినికి. కానీ ఆ పరిస్థితిలో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే ఉండిపోయింది. చేసిన మజ్జిగను నందిని చేతికి ఇచ్చి, ఇదైనా తీసుకువెళ్ళి వాడికి ఇవ్వు, ఇది కూడా నువ్వు తాగమాకు అంటూ వెళ్ళిపోయింది జగతి. ఆ గ్లాస్ తీసుకుని తమ గదిలోకి వెళ్ళింది. మళ్ళీ ఎక్కడ జగతి లోపలికి వస్తుందో అనుకుని డోర్ పెట్టి గడియ పెట్టుకుంది నందిని. ఇప్పుడు ఈ మజ్జిగ ఆయనకు ఎలా తాగిపించాలి అనుకుంటూ చూస్తూ ఉంది. తప్పదు, ఎలాగోలా తాగించాలి అనుకుని వెళ్ళి అభినందన్ని చాలా కష్టంగా లేపి మంచం ఫ్రేమ్కి ఆనుకుని కూర్చునేలాగా చేసింది. వెళ్ళి మజ్జిగ తీసుకువచ్చి అభినందన్ నోటి దగ్గర పెట్టింది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 20వ భాగంలోకి వెళ్దామా? వెళ్ళి మజ్జిగ తీసుకువచ్చి అభినందన్ నోటి దగ్గర పెట్టింది నందిని. అతనిలో ఎలాంటి చలనం లేకపోవడంతో పక్కనే కూర్చుని తన భుజాన్ని అతనికి ఆసరాగా ఉంచి ఒక చేతితో అభినందన్ బుగ్గలు నొక్కుతూ నోరు తెరుచుకుని అలాగే ఉంచి ఇంకో చేతితో గ్లాస్ నోటి దగ్గర పెట్టి మజ్జిగ లోపలికి వెళ్ళేలాగా చేసింది. అలా చిన్న చిన్నగా మొత్తం తాగిపించింది అభినందన్కి. మజ్జిగ తాగిన మరుక్షణం బల్లున వాంతి చేసుకున్నాడు అభినందన్. ఉదయం నుండి తినకుండా తాగుతూ ఉండడంతో అతని కడుపులో తిప్పి ఉన్నది మొత్తం అలా వాంతి చేసుకున్నాడు. మొత్తం అంతా నందినిపై, అతనిపై, ఇంకా బెడ్పై పడిపోయింది. మెలకువ వచ్చేసింది అభినందన్కి. అక్కడ అంతా చూసుకుని వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆ భయంకరమైన వాసనను భరించలేక అభినందన్ వాష్రూమ్లోకి వెళ్ళడంతో ఏం చేయాలో అర్థం కాక ముక్కు మూసుకుని బలవంతంగా అలాగే ఉండిపోయింది నందిని.
అభినందన్ బట్టలు వాష్రూంలోనే విడిచేసి స్నానం చేసి బయటకు వచ్చేశాడు. అతను అలా వచ్చేసిన మరుక్షణం బెడ్షీట్ మొత్తం తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది నందిని. తన బట్టలు కూడా విప్పేసి స్నానం చేసి ఇవతలకు వచ్చింది. రూమ్ మొత్తం క్లీన్ చేసింది. అప్పటి వరకు అక్కడే చైర్లో కూర్చున్న అభినందన్ బెడ్పై బెడ్షీట్ మార్చగానే వెళ్ళి మళ్ళీ పడుకున్నాడు. ఇద్దరి మధ్య ఒక్క మాట కూడా లేదు. వాష్రూంలోని బట్టలు అలాగే ఉంటే వాసన పడతాయని మొత్తం అంతా ఉతికేసింది. అదంతా చేశాక కడుపులో దేవింది నందినికి. వాష్రూంలోనే అలాగే తను కూడా వాంతి చేసుకుంది. మరొక్క మారు స్నానం చేసి ఇవతలకు వచ్చింది నందిని. అభినందన్ హాయిగా నిద్రపోతున్నాడు. తనకు మాత్రం చాలా కోపంగా ఉంది. అదంతా భరించడం చాలా కష్టంగా అనిపిస్తోంది నందినికి. బెడ్పై అభినందన్ పక్కన కూడా పడుకోవాలి అనిపించలేదు. కింద చాపపరిచి దానిపై పడుకుంది. వెల్లకిలా పడుకుని ఎంతకు నిద్ర రాకపోవడంతో సెల్ తీసి చేతిలో పట్టుకుంది. తల్లికి ఫోన్ చేయబోయింది. సమయం చూసుకుని తెల్లవారుజాము 3 గంటలు అవుతూ ఉండడంతో ఈ సమయంలో అమ్మను డిస్టర్బ్ చేయడం అవసరమా అనుకుని వాట్సాప్లో ఎందుకమ్మా నాకు పెళ్లి చేశావు అంటూ మెసేజ్ చేసింది. నేనేమీ బాగోలేను. ఇతని వల్ల నాకు నరకం తప్ప ఎలాంటి సుఖమూ లేదు. చదువుకోవాలన్న నా కల కలగా మిగిలిపోయేలాగా ఉంది. నేను ఏం చేసినా తప్పే, ఏం మాట్లాడినా తప్పే. అతను నాతో అలా ఉంటుంటే నాకు కూడా అతనిపై ఎలాంటి ఇష్టం లేకుండా పోతుంది. పెళ్ళికి ముందు అతనిపై ఉన్న గౌరవం ఇప్పుడు కొద్దిగా కూడా లేదు. నేను ఇక్కడ ఈ నరకంలో ఉండలేను అమ్మా, నన్ను నీతో తీసుకెళ్ళు అని మెసేజ్లు పెట్టి సెల్ పక్కన పెట్టేసి పడుకుంది నందిని. అంతసేపు ఓరకంట నందిని ఏం చేస్తుందో అంటూ గమనించిన అభినందన్ నందిని పడుకోగానే తన సెల్ తీసుకుని చూశాడు. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీ జీవితం నాశనమైందా? ఎన్ని కలలు కన్నాను, అన్నీ నాశనం చేసింది నువ్వు అని అనుకుని సెల్ మళ్ళీ నందిని పక్కనే పెట్టేసి పడుకున్నాడు అభినందన్. ఒక గంట తర్వాత మెలకువ వచ్చింది నందినికి. సెల్ తీసి చూసింది. వాళ్ళ అమ్మకు మెసేజ్ వెళ్ళింది కానీ ఆమె ఇంకా ఓపెన్ చేయలేదు. నేను ఏంటి కోపంలో ఏవేవో మెసేజ్లు పంపించేశాను అమ్మకి, అమ్మ చూస్తే ఎంత బాధపడుతుంది అనుకుని వాటిని మళ్ళీ డిలీట్ చేసేసింది.
తర్వాత యథావిధిగా పడుకుంది. అప్పటికి ఇంకా నిద్రపోకుండా ఉన్న అభినందన్ నందిని మళ్ళీ సెల్ తీసుకోవడంతో ఆమె పడుకోగానే సెల్ తీసుకుని మళ్ళీ చూశాడు. మెసేజ్లు అన్నీ డిలీట్ చేసి ఉన్నాయి. నేను ఏది చూడకూడదు అని డిలీట్ చేసేసింది. ఈ విధంగా రోజు తన తల్లికి ఇంకెన్ని చేస్తుందో చెప్తుందో నా మీద అని అనుకున్నాడు అభినందన్. ఆ తాగుడు ఒక్కరోజుతో ఆగిపోలేదు. అంతకుముందు నందినికి మాత్రమే తెలిసిన అతని తాగుడు ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఉదయం ఆఫీస్ నుండి వెళ్ళడం, అర్ధరాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకోవడం చాలా ఎక్కువ అవుతూ వస్తున్నాయి. ఎప్పుడో ఒకసారి అంటే స్నేహితులు ఇంటి దగ్గర దిగపెడతారు. కానీ ప్రతిసారి తాగుతూ ఉంటే వాళ్లకు కూడా విసుగు వస్తుంది కదా. ఆ రోజు అభినందన్ని దింపడానికి ఎవరూ రాలేదు. అలాగే బండి నడుపుకుంటూ వస్తున్న అభినందన్కి యాక్సిడెంట్ అయ్యింది. అర్ధరాత్రి పూట నందిని ఫోన్కి కాల్ వచ్చింది, తన భర్తకు యాక్సిడెంట్ అయినట్టుగా. వెంటనే అత్త జగతికి చెప్పి తల్లికి కూడా ఫోన్ చేసింది నందిని. అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. అక్కడే ఉన్న అదే ఏరియాకి చెందిన ఇన్స్పెక్టర్ అభినందన్ తండ్రి దగ్గరికి వచ్చి, ఆయన ఒక కలెక్టర్, చాలా గౌరవప్రదమైన హోదా అది. ఇలా తాగి యాక్సిడెంట్ చేసుకున్నాడు అంటే జనంలో ఎంత పరువు తక్కువ. రేపు ఈ విషయం బయటికి వస్తే న్యూస్లో కూడా పడుతుంది. అందుకే ఈ యాక్సిడెంట్ వివరాలు బయటికి రాకుండా నేను చూసుకుంటాను. మీరు ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. జగతి నందిని వైపు చూసింది ఒక దోషిలా. మొదటిసారి అభినందన్ తాగి వచ్చినప్పుడు చూసిన జగతి మరుసటి రోజు అభినందన్తో మాట్లాడాలి అని చాలా ప్రయత్నించింది. కానీ ఏ రోజు కూడా తల్లిదండ్రులకు దాంతో మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. ఉదయాన్నే లేవడం, త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోవడం, అర్ధరాత్రి ఎప్పుడో ఇంటికి చేరుకోవడం చేసేవాడు అభినందన్. అలా ఎవరికి కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడంతో జగతి కూడా ఏ రోజు మాట్లాడలేదు. నందినిని అడిగితే నాకు తెలియదు అత్తయ్య అంటూ చెప్తూ వచ్చింది. ఈరోజు జగతి చూసే చూపులు ఇంతదాకా తీసుకొచ్చింది నువ్వే అన్నట్లుగా ఉన్నాయి. అదంతా చూస్తున్న అమలకు ఏమీ అర్థం కావడం లేదు. అభినందన్కి యాక్సిడెంట్ అయింది అని అనగానే చాలా కంగారుగా బయలుదేరి వచ్చింది అమల. ఇంత అర్ధరాత్రి అభినందన్ ఎందుకు బయటికి వెళ్ళాడు అని అనుకుంది. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది తాగి యాక్సిడెంట్ అయ్యింది అని. అసలు అతను తాగుతాడా? తాగడమే కాకుండా ఇలా నిర్లక్ష్యంగా బండి నడిపి యాక్సిడెంట్ చేసుకునేదాకా తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది?
అతనికి అంతగా బాధలు ఏమున్నాయి అనుకుంది. అక్కడే కూతుర్ని అడగాలి అనిపించినా భయం భయంగా ఏడుస్తూ ఉన్న నందినిని అప్పుడు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అనుకుని ఊరుకుండిపోయింది అమల. ఆ రాత్రి ఎవరికీ నిద్ర లేకుండా పోయింది. అభినందన్ కాల్ ఫ్రాక్చర్ అవ్వడంతో దానికి కట్టు వేశారు. 3 నెలల పాటు రెస్ట్ తీసుకోవాలని, ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదని చెప్పారు డాక్టర్లు. అభినందన్ పక్కనే ఉండి అతనికి కావలసిన సపరివర్యలు అన్నీ చేస్తూ ఉంది నందిని. ఉదయాన్నే జగతి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అమల ఇంటికి వెళ్ళి స్నానం చేసి నందిని కోసం భోజనం వండుకొని తిరిగి మళ్ళీ హాస్పిటల్కి వచ్చింది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.